అన్నపూర్ణదేవి అర్చింటునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవమమ్మా అన్నపూర్ణదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమ్మా విశ్వైకనాథుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి దేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవు అన్నపూర్ణాదేవి అన్నపు నా దేవి అర్చితునమ్మా నా మన వియాలించి నను బ్రోవు మమ్మ ൂ നാടലി അചലാംശ നീ പുരമുചേരി അചലാംശ നീ പുരമുചേരി ನೀದ ಮುದ್ರತೋ ನೆಗಡಾಲಿ ತೀ ಪಾದ ಮುದ್ರೋ ನೆಗಡಾಲಿ ತೀ ಅನ್ನಪೂ ಅರ್ಚಿಂತು ನಮ್ಮ ನಾ ಮನವಿ ನಾನು ಬ್ರೋವು ಮಮ್ಮ ನಾವು ಉದಕಾಂಶ ನೀಡುಚೇರಿ ನೀದ ಪದ್ಮು ಕಡಗಾಲಿ ತೀರ್ ంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనువు తేజాంశ నీ గుడికి చేరి నా తనువు తేజాంశ నీ గుడికి చేరి నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి అన్నపూర్ణాదేవి అన్నపు నా మనవి దేవి అర్చితునమ్మ నా మన గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నాతను మరుదాంసనీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తనువు గగనాంశ నీ చేరి నా తనువు గగనాంశ నీ చేరి నీ నామగనాలు మోయాలి తల్లి నీ నామగనాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అచ్చిందునమ్మ నా మనవి ఆలించిన బ్రోవు అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవు మమ్మ విశ్వైకనాథుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణదేవి అర్చింతునమ్మా నా మన వియాలించి నన్ను బ్రోవు మమ్మ అర్చింతు అర్చింతునమ్మా నా మన వియాలించి నన్ను బ్రోవు మమ్మ నా మనవి ఆలించి నను బ్రోవు మమ్మ నా మన Nano, provo, mamá.